హాయ్, హలో, ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ నా శుభాభి వందనాలు. కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, A P deputy C M Konidela Pawan Kalyan గారు అయితే ఈరోజు రాజోలు గ్రామంలో ఆయన జనసేన మొట్టమొదటిగా గెలిచిన ఒకే ఒక నియోజకవర్గం రాజోలు. ఆ సీటు కూడా ఎక్కువ కాలం నిలబడలేదు. ఆయన రాపాక వరప్రసాద్ గారు ఇంకో పార్టీలో జాయిన్ అవ్వడం అయితే జరిగింది. సో అయినా కూడా ఆ రాజోలు నియోజకవర్గంలో మీటింగ్ అయితే పెట్టగానే జన సైనికులు జన సముద్రం వలె ఉప్పొంగి పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ అయితే చాలా చక్కగా విన్నారు. విని ఆయనకి జేజేలు అయితే చెప్పారు. సో ఆయన కూడా ఎక్కడా తగ్గకుండా ఏపీ ప్రభుత్వం ప్రభుత్వంలో జరిగే మంచి పనుల గురించి చాలా చక్కగా వివరించారు. సో అలాంటి నియోజకవర్గంలో ఇలాంటి జన సైనికులు, కూటమి ప్రజలు ఇంతమంది ఇలా ఇంకా జనసేన కోసం ఎదురు చూస్తున్నారు అంటే అది నిజంగా కూటమి ప్రభుత్వానికి, జనసేన పార్టీకి చెప్పలేనంత విలువైన మనుషులు వాళ్ళు. ఎందుకంటే రాపాక వరప్రసాద్ గారు జనసేనలో గెలిచి ఇంకో పార్టీలో జాయిన్ అయినప్పటికీ ఆ ప్రజలు మాత్రం జనసేనను పట్టుకొని వదలలేదు. సో ఈ మంచితనం గురించి కూడా ఆ రాజోలు ప్రజల గురించి చాలా చక్కగా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. సో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా మిగిలిన పదవీ కాలం అంతా జరగాలని, ఇంకా కొన్ని ఊళ్ళల్లో రోడ్లు అయితే ఇంకా పెండింగ్లు ఉన్నాయి. సో అవి కూడా సకాలంలో పూర్తవుతాయి అని కూడా చెప్పారు. సో ఇంతటి మంచి ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై తొమ్మిది కూడా చాలా చక్కగా పరిపాలించాలని మనందరం కలిసి ఆ కూటమి ప్రభుత్వం వైపు నడుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.